అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena, welcome to mahasena media.
సహజంగా అడుగుతా ఉన్నాం, ఇంతమందిని ఏకం చేసి ఇన్ని కుట్రలు పన్ని, ఇన్ని ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, ఇంతమంది, ఇన్ని పార్టీలు, ఇన్ని కుట్రలు,
అన్న చూడండి, ఎంత ఎంత అది ఆ సినిమాల్లోని సెంటిమెంట్ సినిమాలు వచ్చేయండి అప్పుడు. ఆ సెంటిమెంట్ సినిమాల్లో ఒక ప్రెగ్నెంట్ లేడీ వెళ్తూ ఉంటుంది. ఆ ప్రెగ్నెంట్ లేడీ మీద ఎండ వర్షం పడిపోతుంటుంది, వర్షం, పెద్ద వర్షం. ఆ వర్షంలో ప్రెగ్నెంట్ లేడీ కరెక్ట్గా అప్పుడప్పుడు నొప్పులు వస్తూ ఉంటాయి. ఆవిడ అలా నొప్పులు పడుతూ కొంచెం దూరం వెళ్ళాక చెట్టు కొమ్మ మీదకి ఆవిడ మీద పడిపోతుంటుంది. మళ్ళీ ఆ కొమ్మ మీద కింద పడిపోతే చూసి ఆడవాళ్ళు ఏడు చేసేవారు, అమ్మ నా కూతురు, అమ్మ నా కూతురు అని చెప్పి ఆవిడ పడతా అన్ని కష్టాలు చూపించేవారు అప్పుడు జనాలు ఏడిపించడానికి. వాళ్ళందరినీ మించిపోడండి, అందరినీ, అన్ని శత్రువులట, కుట్రలట, వాళ్ళందరూ వచ్చి కుట్రలు పన్నేస్తున్నారట అన్న మీద. అరే రే రే రే, ఏంటంటే ఏబిఎన్, TV5, ఈటీవీయా? మరి TV9 ఎవరిదన్నా జగనన్న? ఎన్టీవీ ఎవరిది? ఇప్పుడు ఈ మైరా మీడియా, లేకపోతే మరొక సుమన్ టీవీలో సగం, ఇలాంటి అంటే సగం సుమన్ టీవీ న్యూట్రల్గా ఉంటుంది, సగం సుమన్ టీవీ ఈయన పనిచేస్తుంది. ఇంకా చాలా మీడియా ఛానల్స్ ఉన్నాయి, జర్నలిస్టులు ఉన్నారు, కొంతమంది మేధావులు ముసుగేసుకుని ఉన్నారు. మరి వీళ్ళందరూ ఎవరు అంటే మన కింద ఉన్న నలుపుని కింద తొక్కిపెట్టేద్దాం, ఎదటోళ్ళ వైపు అంటే అది కూడా తెలుగుదేశమే పూర్తిగా మాట్లాడరు వీళ్ళు. TV5 కానీ ఏబిఎన్ కానీ ఈటీవీ కానీ కంప్లీట్ తెలుగుదేశం సైడ్ ఏ రోజు తీసుకోలేదు వాళ్ళు. కాకపోతే ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాలు, జగన్ చేస్తున్న అన్యాయాలు మాత్రం నిరభ్యంతరంగా ధైర్యంగా బయటపెడతారు. అందుకే నా మూడిట్ల మీద తెలుగుదేశం ముద్ర వేసేయాలి. డైరెక్ట్ సాక్షి మీడియా ఇతంది సొంత డబ్బులతో డైరెక్ట్గా వైఎస్ఆర్ ఫోటో పెట్టుకుని ఉంటుంది సాక్షి మీడియా. నాకు ఏ ఛానల్లో లేదంటాడు. ఊరి అమ్మా యాక్టింగ్, ఎంత ఘోరమైన యాక్టింగ్. పాప అమాయకులైన ఈ రాష్ట్ర ప్రజలు, వాళ్ళ మీద నీ నటనా కౌశల్యం, ఈ నటనా ప్రపంచం నువ్వు విసిరేస్తుంటే వాళ్ళు ఎక్కడ తట్టుకుంటారు పాపం, అంతే క్లీన్ బౌల్డ్ అయిపోతారు. పైగా నువ్వు ఇచ్చే ఈ సాక్షి టీవీ, సాక్షి పేపర్ చదివే వాళ్ళు ఉన్నారు గొర్రెలు, క్లీన్ బౌల్డ్ వాళ్ళంతా.
ఇన్ని కుతంత్రాలు, ఇన్ని పార్టీలు, ఇన్ని పొత్తులు.
అయ్యయ్యో అయ్యయ్యో,
ఆ పక్క చూస్తే అర్జునుడు ఒకడు.
లేదా మా సుబ్బారావు అని చెప్పాను కదా, ఊరు చివర ఉంటాడు ఒక్కడే.
Flashback.
మా ఊర్లో సుబ్బారావు అని ఒక అన్నయ్య ఉన్నాడన్న. ఆడు ఎప్పుడు ఊరు చివర కూర్చుంటాడు, ఊళ్ళోకి రానివ్వరండి. రానివ్వకపోతే ఆ ఊరు చివర ఉంటాడు కదా, ఎవరన్నా వచ్చి ఏమంటే పలానా వాడు ఇంటికి దారి ఎక్కడండి అంటే, ఆడండి అడే ఆ పిచ్చోడండి ఆడు, అదే ఆడిదో ఏం పని మీకు అంటాడు. పోనీ ఇంకొకటి వచ్చి మళ్ళీ వేరే వాళ్ళు వస్తుంటారు కదా, ఎప్పుడు అక్కడే కూర్చొని ఉంటాడు. ఏమంటే పలానా వీర్రాజు గారు ఇల్లు ఎక్కడంటే, వీర్రాజు గారు పిచ్చోడు అండి ఆడు, పిచ్చోడు దగ్గరికి వెళ్తా అంటుంటాడు. ఆ దగ్గరికి వచ్చి అడిగితే ఊరందరినీ పిచ్చోళ్ళు అంటాడు. అన్నా నిజానికి మా సుబ్బారానికి పిచ్చి ఉంది, అందుకని ఊళ్ళోకి రానివ్వరు. ఊళ్ళోకి రానివ్వకుండా దూరం వదిలేస్తే ఆడు ఊళ్ళో అందరినీ పిచ్చోళ్ళు అంటాడు. అన్న సేమ్ నువ్వు చెప్పేది కూడా అల్లలేదా? ఊరంతా ఒకేపు, ఆడు అక్కడ ఒకేపు. ఊరందరినీ పిచ్చోళ్ళు అంటాడు, కానీ అసలు పిచ్చోడు ఆడే. సేమ్ మా అన్న కూడా సేమ్ అనిపిస్తుంది నాకు. అంటే అన్న నేను పిచ్చోడు అంటలేదండి, అచ్చా అస్సలు కాదు. అన్న పిచ్చోడు ఏంటి? పిచ్చోడైతే సుబ్బారావు నాడు ఏం సంపాదించుకోలేదాడు. మా అన్న మామూలుడా? ఏది 1,00,000 ఎకరాలు ఆస్తుంది, 1,00,000 ఎకరాలు, 10-12 ప్యాలెస్లు ఉన్నాయి, 67 కంపెనీలు ఉన్నాయి, న్యూస్ హౌసులు ఉన్నాయి, న్యూస్ ఛానల్ హౌసులు, TV9 NTV లాంటి హౌసుల్ని మేనేజ్ చేస్తున్నాడు. పిచ్చోడైతే నేను చేయగలడా? అబ్బెబ్బే. కానీ ఇదొక రకం, అంటే డబ్బు అనమాట అండి. డబ్బు పిచ్చి అంటారు చూసారా, అది ఉంది అన్నకే, మామూలు పిచ్చి లేదు. ఈ డబ్బు పిచ్చి కోసం ఎలాంటివన్నా చేస్తాడు అన్న. సెంటిమెంట్ డ్రామాలు ఆడతాడు, తన తానే గీసుకుని ఎదుటోడు గీసాడు అంటాడు, తన బాబాయ్ వాళ్ళే చంపించుకుని ఎదుటోడు చంపాడు అంటాడు, ఎన్నన్నా చేస్తాడు. వాళ్ళ అమ్మను అతనే గెంటేసి, వాళ్ళ చెల్లిని అతనే గెంటేసి, మా అమ్మ చెల్లి నన్ను వదిలేసి వెళ్ళిపోయిందని మళ్ళీ సింపతి డైలాగులు వేస్తాడు. ఏం మామూలు విషయం కాదండి ఇది. ఇలాంటి యాక్టర్ ఎక్కడ దొరుకుతాడండి మనకి? ఆస్కార్ లేటండి, భాస్కర్ అవార్డు వచ్చేది అన్నకి. అన్న పెర్ఫార్మెన్స్ కానీ చూస్తే ఆ గ్లాడియేటర్ బదులు రేడియేటర్ తీశాడు కదా బ్రహ్మానందం గారు, అలాంటి భాస్కర్ అవార్డు ఇచ్చేయాలి అన్నకి. బాబా బాబా, ఏమన్నా యాక్టింగ్ అన్న ఇది.